శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మన యొక్క విశ్వవసునామ సంవత్సరానికి కాను పంచయుద్ధాత్మకంలో అనువత్సరంగా ఈ యొక్క నామం కలిగింది. ప్రజాపతి దేవత అధిష్టాన దేవత కాబట్టి ఈ యొక్క ప్రజాపతి దేవత అనుగ్రహం కలగటానికి కానీ మనకు బ్రహ్మ సృష్టిలో తొమ్మిది మంది ప్రజాపతులు నిర్దేశించి అటువంటి ప్రజాపతి సృష్టి కార్యాన్ని కూడా నెరవేరుస్తూ ప్రజాపతులందరితో సృష్టి ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని సృష్టించి తద్వారా సృష్టి కార్యాన్ని మొదలుపెట్టారు బ్రహ్మగారు. అలా బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ప్రజాపతుల సృష్టి కలిగి ఆ పుత్రాదులతో కలిగినటువంటి సంవత్సరం యొక్క మాసం యొక్క ఆ సంవత్సరం పేరే విశ్వవసునామ సంవత్సరం. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి ప్రజలందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలతో పాటు మన యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ముఖ్యంగా ఉగాదిని పురస్కరించి మనకు ఆరు ఆరు భాగాలు పాపులుగా, మూడు భాగాలు శుభులుగా నవనాయక ఫలితాలు చెప్పబడుతూ ఇటువంటి ఉగాది కార్యక్రమాన్ని ఏదైతే యుగాది అని అనుకుంటామో, అంటే ఇక్కడి నుంచే బ్రహ్మగారు సృష్టి ప్రారంభించబడిందని చెప్పి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అట్లాగా మనకు ఈ యొక్క ఉగాదిని నింబ కుసుమ భక్షణం అనేటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి నూతన సంవత్సరానికి మనము హరిద్రాది కుంకుమాదులతో ఆ యొక్క అర్చింపజేసినటువంటి వస్త్రాలు ధరింపజేసుకొని మన యొక్క ద్వాదశ రాశితో పాటు మన యొక్క పంచాంగం అంటే దేశము కానీ రాష్ట్రం కానీ గ్రామం కానీ మండలం కానీ ఏ విధంగా సుభిక్షంగా ఉంది నగరం కానీ అని చెప్పి తెలుసుకోవటం. ముఖ్యంగా ఈ యొక్క ఉగాదిలో పురస్కరించి ప్రజలకి కొంత అనేక రకాలైనటువంటి ధర్మ క్షేత్రాల్లో అంటే ధర్మక్షేత్రం అంటే న్యాయస్థానాల్లో రాబోయే కాలంలో కొన్ని కఠినమైనటువంటి నియమాలతో కూడుకున్నటువంటి సంఘటనలు ఏర్పడటం, అట్లానే ప్రజలకి సుభిక్షంగా శ్యామ సస్యశ్యామలంగా వృద్ధి చెందటం, ముఖ్యంగా ఉద్యానవన పంటలు, పూల పంటలు, పండ్ల పంటలు అధికంగా ఉండటం, డైరీ ఫార్మ్స్ లాంటిది చాలా అత్యధికంగా పరిశ్రమలు నెలకొల్పటం, వ్యాపారాలు కూడా పోటీతత్వంతో ఉండటం, అట్లానే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ కొంతవరకు ఇప్పుడుకున్న పరిస్థితి కన్నా కొంత మెరుగుపడటం, తద్వారా నూతన ఉత్తేజాన్ని పొందటం, రాజుల్లో రాజ్యాధినేతల్లో కొంత ఆధిపత్యమైన వైషమ్యాలు ఉండటం, తద్వారా ప్రజలకి క్షోభ కలగటం, ఉత్తర ఈశాన్య ప్రాంతాల్లో అరిష్టాలుగా ఉండటం, అట్లానే మనకు తెలుపు ధాన్యము కానీ, తెలుపు వస్త్రాలు కానీ, దూది కానీ, బియ్యం కానీ రేట్లు కొంత పెరగటం, బంగారం కూడా హెచ్చుతగ్గులుగా ఉండటం, అట్లానే వెండి అత్యధికమైన ప్రియమైన రేటుగా పెరగటం, అలాగే మనకు ఈ దినుసులు, ధాన్యపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ ధాన్య దినుసులు కూడా రేట్లు పెరగటం జరుగుతుంది. ప్రజలకి కొంతవరకు ఈ యొక్క రేట్లు పెరగటంతో ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క ప్రజల్లో కొంత స్పెక్యులేషన్ చేసేటువంటి వారు, ట్రేడింగ్ చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే బ్యాంకు రంగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మూలధనానికి సంబంధించి బ్యాంకుల్లో కొంతవరకు దాన్ని కూడా వెచ్చించాల్సిన పరిస్థితి రహస్యంగా ఉండటం, దాన్ని కూడా తీసి పెట్టుబడులుగా పెట్టే అవకాశంగా ఉంటుంది. ఈ యొక్క బ్యాంకు రంగంలో కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అట్లానే బ్యాంకులతో పాటు మిగతా కొన్ని చిన్న చిన్న వ్యాపారం, ఆర్థికపరమైన వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చి కొన్ని దివాళా తీయాల్సిన పరిస్థితికి వస్తాయి. కొన్ని ఒక వ్యాపారాలు కూడా ప్రముఖుల సంబంధించి కొన్ని వ్యాపార సంస్థల్లో కొంతవరకు ఆవిరైపోవటం, ధనం కూడా తద్వారా ఇబ్బందులు పడటం, అలాగే ముఖ్యంగా భోగలాలసా తత్పరులై ప్రజలు జీవనం చేయటం, తద్వారా యజ్ఞయాగాది క్రతువులు నిష్కామంగా చేయకపోవటం, అట్లానే అగ్రవర్ణాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలగటం, అలానే ఈ యొక్క రాజు మనకు మంత్రి గారు చంద్రుడు కావటం వల్ల ఎప్పుడూ అనిశ్చితిగా ఉండటం, ఆందోళనగా ఉండటం, తర్వాత మాటలు తూటాలు ఒక బాంబుల్లాగా పేలటం, కుటుంబంలో కావచ్చు, అక్కడుండే వ్యవస్థలో కావచ్చు, తద్వారా వైషమ్యాలకు లోను కావటం, ఇవన్నీ కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. తర్వాత రోడ్డు, రైలు ప్రమాదాలు, వాయు ప్రమాదాలు, జల ప్రళయాలు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నూతనంగా చెప్పాలంటే ఇంకా వ్యాపారాల్లో కొంత ఎలక్ట్రిసిటీ సంబంధించిన వ్యాపారాలు కానీ, ఎలక్ట్రికల్ సంబంధించిన వ్యవహారాలు కానీ మెరుగుపడటం, అట్లనే అంతర్గతంగా భూమిలో అంతర్గతంగా కొన్ని ఖనిజాలని బయటికి వెలికి తీయటం, తద్వారా నూతనమైనటువంటి పారిశ్రమాలు ఏర్పాటు చేయటం, అలాగే పెట్రోల్ కానీ భూగర్భంలో అడుగున ఉండేటువంటి ఖనిజ పదార్థాలతో వ్యాపారాలు మళ్ళీ ఊపందుకోవటం లాంటివి జరిగే అవకాశం ఉండటం, కొత్త ఖనిజాలతో వ్యాపారాలు మొదలుపెట్టడం, ఖనిజ సంపదని అత్యధికంగా చూడటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలానే మనకు ప్రజల్లో కానీ లేదా స్త్రీ పురుషాదుల్లో కానీ ఈ విడాకులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం న్యాయస్థానాలు, తద్వారా న్యాయానికి సంబంధించిన వ్యవహారాలు కూడా రాబోయేటువంటి ఒక కొంత మార్పులు, పెను మార్పులు వచ్చే అవకాశం ఉంటాయి. ఆ పెను మార్పుల్లో వైవాహిక జీవితం నడిపేటువంటి వారికి కఠినమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ విడాకులకు వెళ్లకుండా చేద్దామనే ఒక న్యాయ వ్యవస్థలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా నూతనమైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఎక్కువగా మెండు చూపే అవకాశం ఉంది ఈ యొక్క గృహస్థితితో పాటు. కాబట్టి త్వరితగతిన ఇలాంటి కాలంలో మనం చూస్తున్నాము, పెళ్ళిళ్ళు జరగటం, విడాకులు తీసుకోవటంలో ఏవైతే జరుగుతున్నాయో వాటిలో కొన్ని పెనుమార్పుల సంచలనంగా సృష్టించి వాటిని స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్లు ఫాలో చేసి తద్వారా వీటిని అరికట్టే ప్రయత్నం చేస్తారు న్యాయ వ్యవస్థల్లో కూడా. అట్లాగే రాజు రవి కావటం వల్ల ఇటువంటి పరిణామాలు ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ప్రజలు కూడా క్షోభపడే అవకాశం ఉంటుంది. తద్వారా ఇబ్బందులు పడినా ప్రజలు వాళ్ళది విస్మరించి ప్రజలు కూడా మేము ఎన్నుకున్నట్టు యొక్క రాజ్యాధినేతలు ఈ విధంగా ఉన్నారే అని చెప్పి కొంతవరకు వాళ్ళు కూడా భావన చేయటం, ఇటువంటివన్నీ కొత్తదైన నిర్ణయాలు తీసుకోవటం, మత్తు పానీయాలు కానీ మత్తు పదార్థాలకి కొంత యువత వాటికి మళ్ళీ కూడా వెళ్ళటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇంకా విదేశీలో ఏదైతే ఉందో ఆ విదేశీయులందరూ కూడా మళ్ళీ స్వదేశానికే వెళ్ళడం మంచిది, మన యొక్క పునరహ మన యొక్క వైభవాన్ని చాటుకోవాలి అనే ఒక ట్రెడిషనల్ లెవెల్స్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు రావటంతో. అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది అటువంటి ఆ పరిష్కకి పరిష్కారానికి, ఆ సమస్యకు పరిష్కారం కూడా. కాబట్టి వీటిని మళ్ళీ కూడా పునరావృత్తిగా తెలిపే అవకాశం, అంటే స్వదేశానికి వెళ్దామనే ఆలోచనతో ఉండడం విదేశీయులు కూడా, విదేశీయత్వం ఉన్నా కూడా ఇటువంటివన్నీ కొత్తదైన మార్పులు మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడ వ్యాపారాలు పెట్టుకునేటువంటి వారు కూడా ఇక్కడ వ్యాపార పునరుత్తేజం చేయాలి భారతదేశంలో అని చెప్పి ఆ యొక్క భారతదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యాపారంగానే పుంజుకునే ప్రయత్నం చేయటం, తద్వారా ఆర్థికపరమైనటువంటి భారతదేశానికి ఆర్థిక మంద్యాన్ని నుంచి బయటపడే అవకాశం, తర్వాత నూతనమైనటువంటి సాంకేతిక జ్ఞానం పెరగటంతో కొంత ఉద్యోగస్తులకి అనిశ్చితి కొలవటం, తద్వారా ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లటం లాంటివి ఈ మార్కెట్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తగుదైనటువంటి యాక్టివిటీస్, అంటే మీ వృత్తిరీత్యా ఉన్న యాక్టివిటీస్ని పునరుత్తేజం చేయటం అనేది మంచిదిగా చెప్పబడుతున్నది ఇక్కడ. అంటే కావాలని మళ్ళీ కూడా మీరు మీ యొక్క వృత్తిరీత్యా ఉండేటువంటి వ్యవహారాలు మళ్ళీ పునరాహ మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తిగా పొందినటువంటి వృత్తిరీత్యా మెలకువలు తెలుసుకోవటం అనే నైపుణ్యం తెలుసుకోవటం మంచిది. తద్వారా మళ్ళీ నూతన వ్యాపారాలు ఇక్కడ మొదలు పెట్టడానికి అవకాశంగా ఉంటుంది. ఇంకా మీరు ఈ దైవికంగా ధార్మికమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా చేటు చోటు చేసుకోవటం, తద్వారా వాటిని కూడా మీరు అద్భుతమైనటువంటి కొన్ని సంఘటనలు జరగటం, వాటి ద్వారా మంచి చెడులు రెండు ప్రాబల్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు కనబడే అవకాశం ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశానికి నూతనమైన ఉత్సాహాన్ని, అట్లనే క్రీడారంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, పెనుమార్పులు సంచలనంగా సృష్టించి ప్రపంచంలో కూడా భారతదేశం వైపు చూపు చుట్టం, అట్లాగే ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని సహకరించాలి, పరస్పర అవగాహన ఉండాలి అనే ఒక తోడ్పాటు ఉండడం, మన చిరకాల శత్రువులు కూడా దేశానికి ఉండే శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులతో కూడా జ్ఞాతి అంటే ఒక మధ్యవర్తిత్వాన్ని వాళ్ళు కోరుకోవటం, తద్వారా మనం ఆర్థికంగా కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ఎదుర్కొన్న సమస్యల్ని కూడా మనం పరిష్కరింపజేయటం, భారతదేశం యొక్క ఉన్నతి కూడా మన ప్రపంచమంతా కూడా చాటే దిశగా ఈ విశ్వవసునామ సంవత్సరం ఉండటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సంవత్సరంలో కూడా అందరికి చేతికి ఎంత ధాన్యము లభిస్తుందో ధాన్య దానాన్ని కూడా ఇవ్వటం వల్ల బ్రాహ్మలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, దైవ కార్యక్రమాలకు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు, అలా ధాన్యదానం చేయటం వల్ల ప్రజాక్షేమం చేకూరి అందరూ సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటారు ఆ యొక్క ఈశ్వరుడు అనుగ్రహంతో. ఈ విధంగా మన ఉగాదిని పురస్ వృషభ రాశి యొక్క నక్షత్రాదులు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, అట్లాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశివి. ఈ వృషభ రాశి యొక్క ఆదాయం చూస్తే పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. అంటే ఇక్కడ చూడండి, మిమ్మల్ని ఆదాయం వనరులు బాగా ఉన్నాయి అట్లా అని చెప్పి ఖర్చు విరివిగా చేయకుండా కూడా మీరు దానిలో యాభై శాతమే ఖర్చు పెడుతున్నారు. కాబట్టి దీన్ని బట్టి మీరు ఎంత అర్ధలాభాన్ని పొందుతున్నారో అర్థమవుతుంది ఇక్కడ. తర్వాత రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. అంటే మీ యొక్క వృద్ధిని కొంతమంది ఎదుర్కొని ఇంత వృద్ధిలోకి వస్తున్నారే వీళ్ళు అని ఏడ్చే వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్లే ఆ వ్యయం ఆ అవమానం ముగ్గురు. కాబట్టి వాళ్ళు ఎంతనే అనుకోనేయండి, మనం మన ప్రయత్నం, మన ఆత్మవిశ్వాసం మనది, మన కష్టే ఫలి అంటాం. మనం కష్టపడుతున్నాం కాబట్టి మనము ఈ విధంగా పైకి వస్తున్నాం. అది ఆలోచన చేయాలి, అంతే తప్ప వేరే ఎవరైనా ఏమన్నా అనుకున్నా మన సంబంధం లేదు అనేది ఒక ఎదురీతగా ఈ వృషభ రాశికి ఒక అద్భుతమైన కాలంగా ఈ ఉగాది విశ్వవసునామ సంవత్సరం చెప్పబడుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ఏకాదశంలో శని రావటమే అయోగంగా మారింది. ఎందుకంటే రాజయోగకారకుడు వృషభ రాశి వారికి సహజంగా శని దశమ ఏకాదశ స్థానాధిపతి అయినటువంటి శని, ఏ నవమ దశమ స్థానాధిపతి అయిన శని వీళ్ళకి ఏకాదశంలో ఉండటం అనేదే పెద్ద యోగంగా మారింది. తర్వాత ఏకాదశంలో ఆరోగ్యం అర్ధలాభంచ స్త్రీపుత్రం సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్ట సిద్ధిం ఏకాదశేగతే శని అని అన్నారు. కాబట్టి ఆరోగ్యం అందరికీ ఏదున్నా కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. కాబట్టి ఆరోగ్యానికి దిగులు లేదు.
కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత అర్ధలాభం అంటే ఇక్కడ గురువు కూడా మీకు ఎక్కడున్నాడయ్యా అంటే మిథునంలో ఉన్నారు. మిథునంలో ద్వితీయ స్థానం చాలా మంచిది గురువు గోచారంలో. కాబట్టి ద్వితీయ స్థానంలో అర్ధలాభాన్ని ధనలాభాన్ని ఇస్తున్నారు. అట్లనే పెళ్ళిళ్ళు కానిటువంటి పిల్లలకి, యువతి యువకులకు కూడా వివాహాలకు ప్రయత్నపూర్వకంగా ఎంబటే జరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లానే ధనలాభాలు అవన్నీ కూడా సమకూరే అవకాశం ఉంది. ఎక్కడికి వెళ్ళినా కీర్తి ప్రతిష్టలు లాభాలు అనేకం ఉన్నాయి. అయితే ఇక్కడ కేతువు మాత్రం నాలుగులో ఉన్నాడు కాబట్టి తల్లికి సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది, చూసుకోవటం మంచిది. అట్లానే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి, అవి కూడా మీరు ఒకటికి రెండు సార్లు ప్రయాణం చేయాలా వద్దా ప్రయత్నంగా చేయండి. ఎందుకంటే చతుర్థంలో కేతు ఉంటే ఆకస్మిక ప్రయాణం వల్ల కూడా ఇబ్బందులు కొన్ని కలిగే అవకాశం ఉంటుంది, అంటే ప్రమాదాలు జరిగే అవకాశం. తర్వాత దుర్వార్తా శ్రవణమైన అయిన అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణం చేయండి. అట్లాగే మీ యొక్క పిల్లల్ని మీరు వాళ్ళు సరిగ్గా ఉన్నారా, డిసిప్లిన్గా ఉన్నారా లేదా అనేది చూడండి. ఇంకోటి, మీరు మొండిగా వాదించకండి, అదొకటి మీరు నేర్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే చతుర్థంలో కేతు ఉంటే ఏంటంటే మీ ఇష్టానికి కొన్ని పనులు చేస్తుంటారు, అది అవతల మనిషికి నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళ ఇష్టాన్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఇంకా లాభాలు వస్తాయి. అంటే సుఖపడే యోగం అంటారు కదా, ఆ యొక్క యోగం కూడా బాగుంటుంది. అట్లాగే రాహు మీకు యోగప్రదంగా దశమంలో ఉన్నాడు. విదేశీ యానం కానీ, విదేశీ ప్రయత్నాలు కానీ, విదేశీ వ్యాపారాలు కానీ, స్టార్టప్ కంపెనీస్ కానీ, IT రంగంలో ఉండేటువంటి వారికి కానీ, లేదా IT రంగంలో మీరు విదేశాలకు వెళ్ళి మేము ప్రయత్నాలు చేసుకుంటాం అనేటువంటి వారికి కానీ యోగదాయకంగా ఉంటుంది. ఇంతవరకు పోయిన ఉగాదికి మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, మానసిక ఆందోళనలు పడ్డారు వృషభ రాశి వారు. ఈ మానసికమైన ఆందోళన నుంచి బయటపడతారు. మిమ్మల్ని సహకరించేవారు కొత్త కోణాన్ని చూసే అవకాశం ఉంటుంది మీ దగ్గర నుంచి. అంటే ఇప్పటివరకు ఆ కోణం ఎవరికీ తెలియదు, అటు కొత్త కొత్త కోణాన్ని చూసే అవకాశం ఉంటుంది వృషభ రాశిది. ఈ విధంగా ఈ ఉగాది చాలా అద్భుతంగా ఉంది. ఇంకా వీళ్ళకి వృషభ రాశి వారికి వ్యాపార రంగంలో కానీ విద్యార్థులకు కానీ యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం అనుకున్న రీతిలో ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మీరేమి దాన్ని ఇబ్బంది పడకండి. ఇంకా మళ్ళీ మనం సాధించుదాము అని ప్రయత్నంలో ఉండండి, ఖచ్చితంగా సఫలీకృతం అవుతారు. అట్లాగే వీళ్ళు వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కూడా చాలా యోగదాయకంగా ఉంది. సినీ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి ఆఫర్స్ వస్తాయి, అందిపుచ్చుకోండి. తగిన విధంగా మీరు నటీనట వర్గంలో ఒకరిగా ఉండండి. తర్వాత రాజకీయాల్లో మీ యొక్క పలుకుబడి కానీ మీ యొక్క పేరు కానీ ఉన్నతి బాగా తెలుస్తుంది. ఒక్కసారిగా మీ పేరు అనూహ్యంగా రాజకీయాల్లో ఒక పేరుగా మారుతుంది, పెను సంచలంగా. ఆ పేరు రావటం అనేది అనుకోకుండా మీకు రాజకీయాల్లో రావటం, అద్భుతమైన పదవులు రావటం, అసలు మీరు ఆకాంక్షించరు ఆ పదవులు, అటువంటి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా వృషభ రాశికి కొంతవరకు మెండైన ఫలితాలుగా గోచరిస్తుంది. ఒకవేళ కోర్టు కేసులు ఉండేటువంటి వారు ఎవరైనా కూడా వాళ్ళు కోర్టు కేసుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా విపులంగా చెప్పవచ్చు. ఎందుకంటే గురువు దృష్టి శని మీద పడ్డది కాబట్టి అక్టోబర్ నుంచి డిసెంబర్ కాలంలో కొన్ని విపరీతమైనటువంటి యోగాలు మీకు జరిగే అవకాశం ఉంది. ఆ సమయం కూడా మంచిగా యోగదాయకంగా ఉంటుంది, ఇంకా గురువు యొక్క అనుగ్రహంతో కూడా. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఇంకా మంచి ఫలితాలు పొందటానికి గణపతి ఆరాధన చేయటం, గణపతికి నిత్యం స్తోత్రం చేసుకోవటం, గణపతి ప్రతి సంకష్టహార చతుర్థికి ఉపవాసం చేసి ఆ స్వామిని అనుగ్రహించుకుంటే తప్పక అన్ని ఫలితాలు కూడా ఇంకా సానుకూలమయ్యే అవకాశం ఉంది వృషభ రాశి వారికి.